మాట చతురత, కొంటెతనం ఉన్న వాళ్ళతో మాట్లాడడం చాలా కష్టం. వాళ్ళు నవ్వించను గలరు. ఒకవేళ ఎవరైనా వాళ్ళను ఆట పట్టించాలనుకుంటే వాళ్ళను నవ్వుల పాలు చేయను గలరు. మన తెనాలి రామలింగడు ఎందరెందరిని నవ్వుల పాలు చేయలేదు. గోపాల్ బాండ్ను అందరిలోనూ అవమానిద్దామని ప్రయత్నించి అవమానం పాలైన ఒక అతి తెలివి కలవాడి కథ ఇది. ఒకసారి గోపాల్ ఒక పెళ్లి బృందంతో బయలుదేరాడు. వాళ్ళు పెళ్లి కూతురింటికి వెళ్తున్నారు. నవ్వించేవాడు నలభై మందికి కాదు, నాలుగు వేల మందికి తెస్తాననడం అతిశయోక్తి కాదు. ఆ పెళ్లివారికి గోపాల్ బాగా తెలుసును. అందులో ఒక ఆయనకు అందరినీ ఆట పట్టించే గోపాల్ను ఆట పట్టించి గొప్ప పేరును మూట కట్టుకోవాలనిపించింది. ఆయన గోపాల్తో ఇలాగ అన్నాడు, నువ్వు కోతిని ఎప్పుడైనా చూసావా? ఇక్కడ కోతులు ఎక్కువ, అవి మహా చెడ్డవి, చిలిపివి కూడా. నీకు సరదా అయితే నిన్ను వాటి దగ్గరకు తీసుకువెళ్తాను. గోపాలకు విషయం అర్థమైంది. నేను కోతుల్ని చూశాను, ఒకటి రెండు కాదు, వాటిని గుంపులు గుంపులుగా చూశాను. చెప్పకూడదు కానీ ఎక్కడా నీలాగా బడాబడే మాట్లాడే కోతిని ఇప్పటి వరకు చూడలేదు. బోలెడు వినోదం కలిగించడానికి నువ్వుండగా వేరే కోతులు అవసరం ఏముంటుంది నాకు? నువ్వే చెప్పు అన్నాడు. ఆ మనిషికి నోట మాట రాలేదు. మూర్ఛ వచ్చినంత పనైంది. తాను అనుకున్నదొకటి, కానీ అయినది మరొకటి. ఆయన అక్కడి నుండి మెల్లగా జారుకున్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ గొల్లుమని నవ్వారు. వినోదిద్దామనుకున్నవాడు వినోదానికి కేంద్రమైపోయాడు. ఒక రోజున గోపాల్ బజారు నుండి ఇంటికి వస్తున్నాడు. ఆయన చిన్న పెనం కొనుక్కు వస్తున్నాడు. గోపాల్ పొరుగింటాయన ఇది చూశాడు. ఓయ్ గోపాల్, ఇంత చిన్న పెనం ఏం చేసుకుంటావయ్యా? నీకు నా పెదనాన్నగారి పెద్ద పెనం గురించి నేనెప్పుడూ చెప్పలేదా? అటువంటి పెనం ఎవ్వరూ ఎక్కడా చూసి ఉండరు. అది రెండు మైళ్ళ పొడవు, రెండు మైళ్ళ లోతు ఉండేది. ఇది అద్భుతం కదా అన్నాడు. ఇది విని గోపాల్ పగలబడి నవ్వాడు. అయితే నువ్వేమీ నీ కళ్ళతో స్వయంగా చూడలేదన్నమాట. అంతెందుకు, మా తాత ఒక హిల్సా చేపను కాల్చుకొని ఒక్క గుటికలో తినేసేవాడు అన్నాడు. ఇందులో పెద్ద అబ్బురపడేదేముంది, ఎవరైనా కాల్చిన హిల్సా చేపను ఒక్క గుటికలో మింగేస్తారు అన్నాడు ఆ పొరుగువాడు ఈసడించుకుంటూ. తనకు ముంచుకు రాబోతున్న ముప్పు తెలియదనిపిస్తుంది అతనికి. మా తాత తిన్న హిల్సా చేప ఎంత పెద్దదో తెలుసునా? అది రెండు మైళ్ళ పొడవు, రెండు మైళ్ళ వెడల్పు. దాని నోరు ఎంత పెద్దదో తెలుసునా? ఒక పిల్ల ఏనుగును ఒక్క గుటుకెలో గుటుక్కున మింగేయగలదు అన్నాడు గోపాల్.
మరీ కోతలు కొయ్యకు, అంతంత పెద్ద అబద్ధాలా? ఏ హిల్సా చేప అయినా మరీ అంత పెద్దదిగా ఉండడం అసంభవం. ఒకవేళ ఉన్నా అంత పెద్ద చేపను మీ తాత ఎలాగా కాల్చగలిగాడో చెప్పు చూద్దాం అని సవాల్ చేసినట్టు అడిగాడు ఆ పొరుగువాడు. ఆ మాత్రం ఊహించలేవా? ఇందాక నువ్వు చెప్పిన మీ పెదనాన్నగారి పెనం మీదనే కాల్చేవాడు మా తాతయ్య అన్నాడు గోపాల్ బాండ్ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. ఆ పొరుగువాడికి గోపాల్ తనపైననే చలోక్తి విసిరి తన ఆట కట్టించాడన్న విషయం అర్థం కావటానికి ఎక్కువ సమయం పట్టలేదు. తాటికి తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడున్నాడన్న సామెతను గుర్తు చేస్తోంది ఈ కథ. గోపాల్ బాండ్ ఎంతటి పీటముడిపడిన సమస్యనైనా తెలివిగా సులువుగా పరిష్కరించేవాడు. చిక్కు సమస్యను ఎంచక్కా అందరూ ఆశ్చర్యపోయే విధంగా పరిష్కరించడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన వేరుగా ఆలోచించే నేర్పరి. అందుచేతనే కాబోలు ఆయనను బెంగాలీయులు బెంగాల్ బీర్బల్ అని ఆప్యాయంగా పిలుస్తారు. గోపాల్ బాండ్ కృష్ణనగర్ను పాలించిన కృష్ణ చంద్రదేవ్ ఆస్థానంలో విదూషకుడుగా ఉండేవాడు. విదూషకుడంటే రాజును నవ్వించడమే కాదు, రాజుకు వచ్చిన కష్టాలను తన తెలివితేటలతో పరిష్కరించి మహారాజును మళ్ళీ ఉల్లాసకరంగా చేసే పని కూడా విదూషకుడిదే. నాటి బెంగాల్ నవాబు మీర్ జాఫర్. ఈయన భారతదేశ చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోయిన కొద్ది మందిలో ఒకరు. సిరాజుద్దౌలాకు సేనాధిపతిగా పనిచేసేవారు. అధికారం కోసం కక్కుర్తిపడి ఆంగ్లేయులతో చేతులు కలిపి సిరాజుద్దౌలా పతనానికి, మరణానికి కారకుడయ్యాడు. ఆయన పూర్తి పేరు మీర్ జాఫర్ అలీ ఖాన్ బహదూర్. తన కృతజ్ఞతకు ఫలితంగా బెంగాల్ నవాబు అయ్యాడు. ప్రాచీన భారతదేశ చరిత్రలో పురుషోత్తముణ్ణి అంబి ఎలాగ వెన్నుపోటు పొడిచాడో ఆధునిక భారతదేశ చరిత్రలో మీర్ జాఫర్ అలాగ వెన్నుపోటు పొడిచాడు. అందుచేతనే అతన్ని గద్దర్ ఈ అబ్రామ్ అని హేళనగా పిలిచేవారు. అంటే ద్రోహి అని అర్థం. ఒక రోజున చంద్రదేవ్ తండ్రి చనిపోయాడు. బెంగాల్లో సంపన్న కుటుంబాలలో ఎవరైనా చనిపోతే ఎద్దు మాంసం వండి వచ్చిన వారికి పెట్టడం ఆచారం. కృష్ణచంద్రుడు కూడా తండ్రి పెద్ద దినం రోజున అలాగ వండించి పెట్టడానికి సన్నాహాలు చేశాడు. అందులో భాగంగా ఒక బలిసిన ఎద్దును రప్పించారు. దానిని తన రాజ్యంలో వదిలేయమన్నాడు. అది గడ్డి మేస్తూ కృష్ణానగర్ పొలిమేరల్లో బస చేసి ఉన్న మీర్ జాఫర్ శిబిరం దగ్గరికి వెళ్ళింది. నవాబ్ దానిని చూశాడు. ఎద్దు చూడటానికి చాలా బాగుంది. బాగా పోతరించి ఉంది. రాజుగారు తలుచుకుంటే రుచికరమైన మాంసానికి కొదవ. దానిని చూసిన నవాబ్కు నోరూరింది. ఎద్దే ఇంత బాగుంటే దీని మాంసం మరెంత బాగుంటుందో కదా అనుకున్నాడు. తన భటులను పిలిపించి ఆ ఎద్దును చెట్టుకు కట్టేయమన్నాడు. తన వంటవాడిని పిలిచి మరునాడు ఆ ఎద్దును చంపి దాని మాంసంతో కబాబులు వండి పెట్టమని ఆదేశించాడు.
తన ఎద్దు మీర్ జాఫర్కు చిక్కిందని, దానిని ఆయన వండించుకొని తినడానికి నిర్ణయించుకున్నాడన్న విషయం కృష్ణచంద్రుడికి తెలిసింది. ఆయన అంతులేని విచారంలో మునిగిపోయాడు. నవాబ్ గారిని ఎంత బతిమాలినా ఎద్దును విడిచిపెట్టడని తెలుసు. ఎద్దు మాంసం ఆయనకు చాలా ఇష్టం. తన తండ్రి ఆత్మకు శాంతి కలగాలంటే ఆ ఎద్దు మాంసం వండించి అతిథులకు పెట్టవలసిందే. కానీ ఇప్పుడు ఎద్దు తన దగ్గర లేదు. తండ్రి ఆత్మకు అటువంటి పరిస్థితులలో శాంతి కలుగజేయడం ఎలాగో మహారాజుకు తెలియలేదు. ఆయనతో పాటు సభలోని వాళ్ళందరూ విచారంలో మునిగిపోయారు. సరిగ్గా అదే సమయంలో గోపాల్ రాజసభలో అడుగుపెట్టాడు. గోపాల్ రాజుగారి వంక చూశాడు. ఆయన ముఖంలో గొప్ప బాధ కనబడుతోంది. సభికుల ముఖాలు చూశాడు. అవి అలాగే ఉన్నాయి. ఏమైంది మహారాజా అన్నాడు. మహారాజు అతనికి జరిగిందంతా వివరించాడు. గోపాల్ బల్లున నవ్వేశాడు. ఓ సింతేనా, మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని పడుకోండి, ఎద్దును నేను వెనక్కు తీసుకువస్తానుగా అన్నాడు. మహారాజుకు నమ్మకం కలగలేదు. నవాబ్ మనసు మార్చి ఎద్దును తీసుకురావడం అంత తేలికైన పని కాదు. మీర్ జాఫర్ జిత్తులమారి, టక్కు టమారి. ఆయనను మెప్పించి ఒప్పించడం గోపాల్ బాండుకు ఎలాగ సాధ్యమవుతుంది? అదే మహారాజు మనసులో ఉంది. నువ్వు నిజంగా నవాబు నుండి ఎద్దును తీసుకువస్తే నీకు ఘనమైన బహుమతి ఇస్తాను అన్నాడు రాజు. బహుమతిని సిద్ధం చేయండి ప్రభు, నేను ఎద్దును తీసుకువస్తానుగా అన్నాడు గోపాల్. బహుమతులు ఉన్నవాడికి బహుమతి పొందడం ఒక లెక్క. గోపాల్ మహారాజు దగ్గర సెలవు తీసుకొని నవాబ్ దగ్గర పనిచేస్తున్న వజీర్ను కలవడానికి వెళ్ళాడు. వజీర్ అప్పటికే గోపాల్ హాస్య చతురత గురించి విని ఉన్నాడు. ఆయన గోపాల్ను నవాబ్ దగ్గరకు తీసుకెళ్ళాడు. గోపాల్ నవాబుకు వంగి వంగి మరీ సలాం చేశాడు. మీర్ జాఫర్ పొంగిపోయాడు. సలాంకి గులాం కానివాడెవడు? హుజూర్, నా పేరు గోపాల్ బాండ్, మహారాజా కృష్ణచంద్రదేవ్ ఆస్థాన విదూషకుడిని అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఆ సభలో ఉన్న వాళ్ళ ముఖాలు కూడా నవ్వులతో వెలిగిపోయాయి. గోపాల్ను చూస్తూనే వాళ్ళు నవ్వేశారు. అంటే అతని హాస్య చతురత గురించి తెలుసును కాబట్టి. హుజూర్, మీరు మా ప్రాంతానికి వచ్చారని తెలిసి నేను చాలా సంతోషించాను. ఈ దాసుడు ఏలిన వారి దర్శనం చేసుకుందామని ఎంతగా ఉవ్విళ్ళూరాడో. ఇంత తేలికగా తమరి దర్శనం అవుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. అటువంటిది దర్శనమే కాదు, మాట్లాడటం కూడా జరుగుతోంది. ఆహా, ఏమి నా అదృష్టం అన్నాడు. అసలే ఆనందంలో తేలియాడుతున్న నవాబ్ను ఆ పొగడ్త ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆయన మహానంద కెరటాలలో కొట్టుకుపోతున్నాడు.
గోపాల్కు కావాల్సింది అదే. గోపాల్ ఒకసారి చుట్టూరా కలయ చూశాడు. డేరా బయట ఒక ఎద్దును చెట్టుకు కట్టివేశారు. గోపాల్ ఆశ్చర్యం నటిస్తూ, ఈ ఎద్దు ఇక్కడ ఉందేంటి అన్నాడు. నవాబ్, ఈ ఎద్దు నీకు తెలుసునా అని అడిగాడు. తెలుసును, బాగా తెలుసును, అందుకే కదా అడిగింది అన్నాడు గోపాల్. ఇది చాలా బలంగా కండపట్టి ఉంది. దీనిని చంపి మాంసం రుచికరంగా వండమని మా వంటవాడికి చెప్పాను అన్నాడు మీర్ జాఫర్. దీని మాంసం రుచికరంగానే ఉంటుంది కానీ అని నసగసాగాడు గోపాల్. కానీ ఏమిటి అన్నాడు నవాబు. ఇది గడ్డి కానీ పచ్చని ఆకులు కానీ మేయదు అన్నాడు గోపాల్. మరేం మేస్తుంది అని అడిగాడు నవాబ్. ఇది చాలా చెదారమే తింటుంది. ఇది చెత్త కుప్పలలో మేస్తుంది. అది అలాగ మేస్తూ ఉండగా నేను చాలాసార్లు చూశాను. అది ఇక్కడకు వచ్చే ముందు కూడా చెత్త మేసి వచ్చింది. ఘనత వహించిన మీ వంటి ప్రభువులు చెత్త కుప్పలపై తిరిగి మేసే ఇటువంటి ఎద్దు మాంసం తింటారా హుజూర్ అన్నాడు గోపాల్. లేదు, ఇటువంటి దరిద్రపు ఎద్దు మాంసం నేను అస్సలు తినను అన్నాడు నవాబు. ఆయన అలాగా అనడమే కాదు, తన సేవకులలో ఒకరిని పిలిచి ఆ ఎద్దును వదిలేయమని ఆజ్ఞాపించాడు. విడిచిపెట్టిన వెంటనే ఆ ఎద్దు రంకెలు వేస్తూ పారిపోయింది. గోపాల్కు నవాబ్ ధన్యవాదాలు తెలిపాడు. గోపాల్ చెప్పకపోతే చెత్త చెదారం తినే ఆ ఎద్దు మాంసం ఆరగించే దౌర్భాగ్యం పట్టేది కదా. అంతేకాదు, అంత ఉపకారం చేసినందుకు గోపాల్కు మూడు బంగారు కాసులు ఇచ్చి మరీ సాగనంపాడు. గోపాల్ చిరునవ్వు ఒలకబోస్తూ మహారాజు ఆస్థానానికి వచ్చాడు. అప్పటికే నవాబ్ ఎద్దును విడిచిపెట్టేశాడన్న వార్త విన్నాడు. గోపాల్ ఆస్థానానికి వచ్చిన వెంటనే ఐదు బంగారు కాసులు ఆయనకిచ్చాడు. ఎంతో కష్టమైన పనిని అంత తేలికగా ఎలాగ చేయగలిగావని అడిగాడు. ఏం లేదు, చాలా తేలిక. మన ఎద్దు గడ్డి గాదం తినదని, అది చెత్త చెదారం మాత్రమే తింటుందని, అటువంటి చెత్త చెదారం తినే దానిని ఘనత వహించిన ప్రభువులు తినకూడదని చెప్పాను. నవాబు దానిని వెంటనే వదిలివేయమన్నాడు. అంతేకాదు, మూడు బంగారు కాసులు తీసుకుంటే గాని నన్ను వదలలేదు అని చెప్పాడు గోపాల్. రాజుగారి ఎద్దు రాజుగారికి దక్కింది. ఐదు బంగారు కాసులు గోపాల్కు దక్కాయి. పెట్టుబడి ఏంటంటే గోపాల్ యుక్తి.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.